అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే జనసేన ఆవిర్భావ దినోత్సవం అందరూ చూసుంటారు. నేను కూడా అనేక మార్లు చూశాను. ఎందుకంటే ఏం మాట్లాడారా, ప్రజలకు ఉపయోగపడే మాటలేమిటి, కార్యకర్తలకు ఉపయోగపడే మాటలేమిటి, ఈ 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు జనసేన సాధించింది ఏమిటని చెప్పి పూర్తిగా అందరి యొక్క ప్రసంగ పాఠవాలన్నీ కూడా శ్రద్ధగా విన్నాను. నాకు ఎవరి నోట వెంట పొగడ్తలు తప్ప, భజన చేసుకోవడం తప్ప, పవన్ కళ్యాణ్ ఒకటి భజన చేస్తే, చంద్రబాబును ఇంకొకటి భజన చేస్తే, వాళ్ళ కొడుకును ఇంకొకటి భజన చేస్తే, ఇలా భజన చేసుకుంటానే మొత్తం 6 గంటల, దాదాపుగా 6 గంటల సేపు సభ జరిగింది. 6 గంటల సేపు ఈ భజన బృందాల యొక్క భజనలతోనే మొత్తము ఈ యొక్క ప్రసంగాలన్నీ ముగిసిపోయాయి. ముఖ్యంగా ఇకపోతే మన బుస్సుబాబు ఉన్నారు కదండి. ఈ బుస్సుబాబుకి మంచి చెడ్డ విచక్షణ అనేది ఏమీ లేదు. ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు అతనికి. ఏం మాట్లాడుతున్నాడు? వీళ్ళమ్మ ప్రసవ వేదన గురించి అవసరమా ఇక్కడ జనసేన కార్యకర్తలకి, ప్రజలకి అవసరమా? ఈ 9 నెలల్లో ఏం పొడిచావని అడిగితే ఒక్క మాట లేదు. సూపర్ 6 గురించి ఏమీ లేదు, మీరు చెప్పిన హామీల గురించి లేదు, ఏ బొంగు లేదు. కానీ వీళ్ళమ్మ పడిందంట, ఈయన పుట్టినప్పుడు ఎంతో ప్రసవ వేదన పడిందంట. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కడుపులో పడ్డారట, ఆయన ప్రసవ వేదన మాత్రం ఆయన పుట్టినప్పుడు పుట్టినట్టే తెలియదంట. ఇటువంటి అసందర్భమైనటువంటి ప్రేలాపనలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించడమే కాదు, ఇది కొణిదెల ఫ్యామిలీకి సంబంధించిన ఇంకేం విషయాలు ఇవి. దీనికి తోడు ఇతనికి నత్తొకటి తొత్త అంటా ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారు, బుస్సుబాబు గారు, మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీ అమ్మగారి ప్రసవ వేదనలు ఈ యొక్క వేదిక మీద ఇలాగ చెప్పడం మీకు సిగ్గనిపించలేదా అని నేను అడుగుతున్నా. ఇది ప్రజలకు అవసరమా? సిగ్గుండాలండి చెప్పుకోనాకి. ఏదన్నా మాట్లాడితే అర్థం పర్థం ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలా. అన్ని మర్చిపోయి నీ నోటికొచ్చింది ప్రేలాపన పేలుతున్నావు. మరి నువ్వు మనిషి జన్మో కాదో నువ్వే నిర్ణయించుకో. ఇంతకంటే మేం చెబుతాము. అందరూ కూడా నోటితో నవ్వటం లేదు, దానితో నవ్వుతున్నారయ్యా నీ యొక్క ప్రసంగాన్ని విని. మీ అమ్మ ప్రసవ వేదన ఎవరికి కావాలయ్యా? ఎందుకయ్యా ఇవన్నీ అసందర్భ ప్రేలాపన అని చెప్పి ప్రజలందరూ ముక్త కంఠంతో నీ యొక్క ప్రసంగ పాఠవాన్ని ఖండిస్తున్నారు. ఇంకా మీ తమ్ముడి పాఠం సరేలే, అది భజనే, ఒకటే భజన. ఇంతకంటే నేనేం చెప్పగలనయ్యా నీకు? మొదలుపెట్టు.
ఒక శక్తి, that is Pawan Kalyan. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
హలో, ఒరే బుష్, ఏం చేస్తున్నావురా? ఎలక్షన్లు అయిపోయాయి కదా. ఆ జాక్సన్ గాడు, అదేరా మైకేల్ జాక్సన్ గాడు సినిమా తీయమని దొబ్బేస్తున్నాడు. లో బడ్జెట్ లో 1000 కోట్లతో ప్లాన్ చేశాను. మరి నువ్వు వచ్చి క్లాప్ కొట్టాలి.
శ్రీరామ్ గారు, మీరు బుస్సు గారిని పిలిస్తే రాకుండా ఉంటారా? ఎంతో చక్కటి నటన ప్రదర్శిస్తున్నారు. ఈ రోజుగా వారి అమ్మగారి ప్రసవ వేదన అనేటువంటి ఒక చిత్రం తీశారు. అది కూడా అందులో కలిపి తీస్తే బాగుంటుందని నా సలహా.
సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అది ఏంటంటే,
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి
గాలి వెదవ్వే అనుకున్నాను, తేడాగాడివి కూడానా?
ఒక మాట వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు, కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకుని మాట్లాడాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో మా అమ్మని అడిగాను, అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఆవిడ అడిగా, ఏదో మాటల్లో వచ్చింది, అమ్మ మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి, ఒక స్త్రీమూర్తి బిడ్డను కనేటప్పుడు చాలా నొప్పులు పడుతుంది,
వీడు మనిషి ఎదిగాడు కానీ బుర్ర అస్సలు ఎదగలేదు.
అదొక పునర్జన్మ అంటారు. అలాంటిది నేను మా అమ్మని అడిగా, నేను పుట్టినప్పుడు ఏమన్నా Pains అనుభవించావమ్మా అని. మా అమ్మ అంది, నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించినది Pains భూమి మీద ఆడది అనుభవించలేదు, అంత కష్టం పెట్టేవాడు.
ఏంటిది రాడు సిగమెక్కినట్టు మాట్లాడుతున్నాడు.
అది మా అమ్మ చెప్పింది నా గురించి. సరే కళ్యాణ్ బాబు ఎలాగా అన్న. గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా.
వీడు వీడి సొల్లు కథలు రోజు చూడలేక సావుకొచ్చి పడిందిరా బాబు.
వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా, అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు.
ఈ ఒక్క విషయంలోనూ మాత్రం గొప్ప సావటంరా.
ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా. అదేంటమ్మా కనీసం Pains ఉంటాయి కదా, ఏమోరా నాకు ఏమాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడని. నేను ఏమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నొప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటోడు, అలాంటి నాయకుడు, ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు? వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు. అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
ఇప్పుడు మనం చూస్తున్నది ఆవగింజలో అరవంతు మాత్రమే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇప్పుడు మనం చూస్తున్నది, ఇప్పుడు మనం చూస్తున్నది
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
నిజమే నారాయణ గారు, ఇప్పుడు మనం చూస్తున్నది అంట, చూస్తున్నది అంట. ఇంత నా తోడు మన కర్మండి. ఇతనికి అసలు సందర్భం తెలియదు, ఏమీ తెలియదు, ఏం మాట్లాడుతాడో అతనికే తెలియదు నారాయణ గారు.
కూటమి భాగస్వామ్యంలో, కూటమి భాగస్వామ్యంలో, కూటమి భాగస్వామ్యంలో
నారాయణ గారు మళ్ళా వేసేసాడు కూటమి భాగస్వామిలో అంట, భాగస్వామిలో, కూటమి భాగస్వామిలో. మన కర్మండి నారాయణ గారు.
పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవగింజల అరశాతమే. పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవగింజల అరశాతమే.
సునీల్ గారు, మీరు ఇష్టం వచ్చినట్టు నవ్వకండి. ఆయన ఏమన్నారు? కూటమి భాగస్వామ్యములో ఇప్పుడు జరుగుతున్నది ఆవగింజలు అరసకమంత. అంటే ఇప్పటికి 10 నెలల్లో ఆవగింజలు అరసకమంత జరిగింది. ఇకపోతే ఈ 4 ఏళ్లలో 3 ఆవగింజలంతా జరుగుతుందని ఆయన వివరంగా చెప్పారు. బ్రెయిన్ మోకాల్లో ఉంది కదా.
ఇంకా చాలా ఉంది.
ఇప్పుడు చూస్తుంది just tip of the iceberg. అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది. రాబోయే 20 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణయుగం చూడబోతుంది. ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రోజుల్లో కొంతమంది మహానుభావులు పుట్టారు. అలాంటి వ్యక్తి ఈ రోజు పుట్టడం, ఈ రోజు మన ముందు ఉండటం మన అదృష్టం.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
అలాంటి వ్యక్తి దగ్గర పని చేయటానికి ఇదిగో ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మాకు పదవులు వచ్చినా రాకపోయినా ఆయనకు సేవ చేస్తాం.
బుస్సుబాబు గారు, మీ యొక్క పుట్టుక గురించి, మీ తమ్ముడు గారి పుట్టుక గురించి, మీ అమ్మగారు పడినటువంటి ప్రసవ వేదన గురించి సిగ్గు లజ్జ అన్ని కూడా విడిచిపెట్టి అసందర్భ ప్రేలాపన చక్కగా పేలావు. చాలా సంతోషం. ఇంతవరకు బాగానే ఉంది. ఇకపోతే పదవి వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్కి అందరూ అదేనండి జనసేన కార్యకర్తలందరూ ఊడిగం చేయాలని చెప్పావు. నువ్వు చేస్తే చేసుకో, మాకేమీ అభ్యంతరం లేదు. ఇకపోతే ఒక్క మాట నిన్ను చక్కగా అభినందించాలని చెప్పి నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. అది ఏమిటంటే, ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఆవగింజలో అరసకమంతన్నావు. ఇకపోతే 4 ఏళ్లలో 3.5 ఆవగింజల అభివృద్ధి చేస్తావని చక్కగా చెప్పావు. మీరు ఈ 3 ఏళ్ల 4 ఏళ్లలో 3 ఆవగింజల అభివృద్ధి చేస్తారని ఎంతో చక్కగా చెప్పినందుకు నిన్ను అభినందించకుండా ఉండలేను. మీరు 3 ఆవగింజలకు అంటే ఎక్కువ ఏమి చేయగలరు గాని. కాబట్టి మీకందరికీ నా యొక్క శుభాభినందనలు. ఇలాగే సాగిపోండి 10 కాలాల పాటు అని చెప్పి మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్తే, బాయ్.